హాయ్ అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో పప్పు చెక్కల రెసిపీ చేస్తున్నానండి. చాలా క్రిస్పీగా ఉండే ఈ పప్పు చెక్కల్ని ఒక్కళ్ళే ఉన్నా కూడా నేను చేసిన చిట్కాని చూస్ చేశారంటే ఒక్కళ్ళే ఉన్నా కూడా ఎన్నైనా కూడా సింగిల్ హ్యాండ్తో చేసేయగలరు. సో అదేంటో చూడాలంటే వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా నేను ఇక్కడ ఐదు వందల గ్రాముల వరకు వరిపిండిని తీసుకున్నానండి. ఇది మార్కెట్లో దొరికే పొడి వరిపిండేనండి. ఇప్పుడు దీనిలోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు సాల్ట్ తీసుకోండి. మనం వేసిన ఈ సాల్ట్ అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. దీనిలోకి బటర్ కానీ, కాచి చల్లార్చిన నెయ్యి కానీ, లేదా వేడి నూనె కానీ ఏదైనా సరే పావు కప్పు వరకు తీసుకుని ఇలా అంతా కలిసేటట్టు బాగా కలుపుకోండి. బటర్ కానీ నెయ్యి కానీ వేసుకుంటే కనుక చెక్కలు మంచిగా టేస్టీగా వస్తాయండి. వేసుకున్న తర్వాత నెయ్యి అనేది పిండికి బాగా పట్టేటట్లు చేతితో ఇలా ఒత్తుతూ కలపండి. ఇలా కలిపిన తర్వాత పిండి అనేది ఇలా హోల్డ్ చేస్తే ఇలా బైండ్ అయ్యేటట్లు ఉండాలి. ఇలా బైండ్ అవ్వకపోతే మనం వేసిన నెయ్యి సరిపోలేదని అర్థం. అప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేయండి. తీసుకున్న అర కేజీ పిండికి నాలుగు పచ్చిమిర్చి, రెండు ఇంచుల అల్లాన్ని ఇలా మిక్సీ పట్టుకుని వేసుకుంటున్నానండి. టూ టీ స్పూన్స్ వరకు జీలకర్ర, అర స్పూన్ వాము, రెండు మూడు స్పూన్ల నువ్వులు, చిన్నగా కట్ చేసుకున్న ఐదారు రెబ్బల కరివేపాకు వేసుకుని లోకి అరగంట ముందు నానబెట్టుకున్న పావు కప్పు పెసరపప్పుని ఇలా వాటర్తో సహా వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇన్ కేస్ సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి వేడి వేడి వాటర్ని ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా మీడియంగా ఉండేటట్లు కలుపుకోవాలి. దీంట్లోకి కారం అనేది ఇంక విడిగా ఏమీ యాడ్ చేయలేదండి, ఆ పచ్చిమిర్చితోనే వస్తుంది. మీకు ఇన్ కేస్ కారం ఎక్స్ట్రా కావాలనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొన్ని యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్ do అయ్యేటట్లు కలుపుకోవాలి. చిన్న పిండి ముద్దను తీసుకుని ఇలా ఫ్లాట్గా చేస్తే ఇది స్మూత్గా రోల్ అయ్యేటట్లు ఉండాలి. ఇప్పుడు దీన్ని తడుకులతో కప్పి పది నుంచి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మనం చేసే చెక్కలన్నీ ఒకటే సైజు రావడం కోసం ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా లోతుగా ఉన్న స్పూన్తో పిండిని తీసుకుని ఇలా ఒక్కొక్క బాల్ చుట్టుకోవాలి. ఈ విధంగా స్పూన్తో పిండిని తీసుకుని చేస్తే కనుక చెక్కలనేవి షేప్ డిఫరెంట్ డిఫరెంట్ కాకుండా ఒకటే షేప్లో అన్నీ వస్తాయి. మనం ఒకళ్ళమే ఉండి చేస్తాం కాబట్టి అన్ని బాల్స్ ఒకేసారి కాకుండా ఇలా కొన్ని బాల్స్ చుట్టుకుని మిగతా పిండి ఆరిపోకుండా ఇలా తడి క్లాత్తో కప్పి ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ మీడియం ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. ఈలోపు బటర్ పేపర్ కానీ పాలిథిన్ కవర్ కానీ తీసుకుని ఇలా మొత్తం కూడా ఆయిల్ అప్లై చేసి ఫ్లాట్గా ఉన్న డబ్బాని ఇలా పాలిథిన్ కవర్లోకి చుట్టి దీనికి కూడా అడుగున ఆయిల్ అప్లై చేసి మనం చేసుకున్న బాల్స్ని ఇలా దూరం దూరంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని మనం ఏదైతే డబ్బా ఉందో దాంతో మీడియం ప్రెషర్ ఇస్తూ ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, చెక్కల షేప్ అనేది చాలా ఈజీగా మనం అనుకున్న షేప్ అనేది చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఈ చెక్కలను మీడియం హీట్లో బాగా కాగిన ఆయిల్లో ఇలా వేసుకోవాలి. చెక్కలు ఒకదానికొకటి అంటికిపోకుండా ఉండాలంటే ఒక చెక్క వేసిన వెంటనే పైకి తేలిన తర్వాత రెండోది వేసుకుంటూ ఉంటే ఒకదానికొకటి అంటికిపోకుండా చక్కగా వస్తాయి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసుకోండి. ఇవి కొంచెం చల్లారాక ఇంకొంచెం డార్క్ కలర్లోకి మారుతాయి. నేను తీసుకున్న అర కేజీ పిండికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ డబ్బాడు చెక్కల వరకు అయ్యాయి. బయట కొనక్కర్లేకుండా ఇంట్లోనే ఎన్ని చెక్కలైనా కూడా ఒక్కళ్ళే ఉన్నా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.